కల్వకుర్తిలో షాపింగ్ కాంప్లెక్స్ ఉంది, దానికి సంబంధించి వార్త చూద్దాం. ఇది ప్రా అంటే పూర్తి చేసి ఎనిమిదేళ్ళు గడిచినా ఇప్పటికి ప్రారంభిస్తలేరు, పంచలేరు. దీనికి కారణం ఏంటంటే ఎస్సీ సామాజిక వర్గాల్లో ఉన్న నేతలు ఎవరైతే ఉన్నారో, నేతలు అంటే రాజకీయాల్లో ప్రముఖంగా ఉన్న నేతలు ఎవరైతే, పార్టీలకు అనుబ అనుబంధంగా పనిచేస్తున్న నేతలు ఎవరైతే ఉన్నారో, ఆర్థికంగా ఇప్పటికే నిలదొక్కున్న నేతలు ఎవరైతే ఉన్నారో, నిజంగా చెప్పాలంటే వెనుకబడిన కులాల్లో పుట్టి వాళ్ళ సొంత తెలివితో కావచ్చు, వ్యాపారంతో కావచ్చు, ఆర్థికంగా స్ట్రాంగ్గా ఉన్న ఎవరైతే బడుగులకు సంబంధించిన ప్రజలు ఉన్నారో వాళ్ళు కాకుండా నిజంగా నిరుపేదలు ఎవరైతే ఉన్నారో ఎస్సీ సామాజిక వర్గంలో వాళ్లకు దుకాణాలు ఇవ్వాలి. కానీ అలా అది జరగ అది జరగకుండా అడ్డుకునే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఎనిమిదేళ్ళు అయింది దుకాణాలు పూర్తి చేసి, నిర్మాణం పూర్తి చేసి ఎనిమిదేళ్ళు అయినా ఇప్పటికీ పంచడం లేదు. దీనికి కారణం ఏంటంటే రాజకీయాల్లో ఎవరైతే ప్రముఖంగా ఉన్నారో, ఆర్థికంగా ఎవరైతే ఇప్పటికే నిలదొక్కున్నారో వాళ్ళకే ఫస్ట్ దుకాణాలు కేటాయించాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఎందుకు అనంటే మేము దీనికోసం పోరాటం చేసినాం, త్యాగం చేసినాం, ధర్నాలు చేసినాం, రాస్తారోకలు చేసినాం, మాకు ఇచ్చిన తర్వాతనే పేదలకు ఇవ్వాలంటున్నారు. అసలు దీన్ని కట్టింది దేనికోసం? ధనవంతులకి ఏనేకనా? కాదు కదా. ఎస్సీ సామాజిక వర్గంలో కూడా ఆర్థికంగా నిలదొక్కున్న వారు కాకుండా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏం చెప్పిండు? ప్రభుత్వ ఉద్యోగాల్లో కూడా ఎవరైతే దళిత సోదరులు ఉన్నారో, ఎవరైతే ఎస్సీలు ఉన్నారో, ఎస్టీలు ఉన్నారో, బీసీలు ఉన్నారో, మైనార్టీలు ఉన్నారో, ఒకవేళ రిజర్వేషన్లను వినియోగించుకొని, ప్రధానంగా ఎస్సీ సామాజిక వర్గంలో రిజర్వేషన్లు వినియోగించుకొని ప్రభుత్వ ఉద్యోగాలు పొందితే వాళ్ళ పిల్లలు రిజర్వేషన్లు వినియోగించుకోకుండా పేదలకు అవకాశం ఇవ్వాలని చెప్పిండు. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగం పొందినటువంటి తండ్రి అప్పటికే డబ్బులు సంపాదించి ఆర్థికంగా నిలదొక్కుతాడు, నిలదొక్కుంటాడు. నిలదొక్కున్న ఆ తండ్రి ఆయన కొడుకుని ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి అయినా ఆర్థికంగా నిలదొక్కున్నాడు కాబట్టి, ప్రభుత్వ ఉద్యోగి కాబట్టి వాళ్ళ కొడుకు కావాల్సిన కార్పొరేట్ విద్యని అందించగలుగుతాడు, కోచింగ్లకు పంపించగలుగుతాడు. ప్రభుత్వ ఉద్యోగమో ప్రైవేట్ ఉద్యోగమో లేదంటే ఏది లేకుంటే లక్షలో కోట్లు వేల రూపాయలు పెట్టి ఒక కంపెనీని ఏర్పాటు చేయడమా, లేదంటే ఒక సంస్థను ఏర్పాటు చేయడమా, లేదంటే ఒక దుకాణమా, షాపింగ్ కాంప్లెక్స్ పెట్టుకుని సొంత డబ్బుతోని ఆయన జీవనం సాగగలుగుతాడు, సాగించగలుగుతాడు ఆయన కొడుకు. కాబట్టి ఎవరైతే రిజర్వేషన్లు వినియోగించుకుంటారో వాళ్ళ పిల్లలు రిజర్వేషన్లు వినియోగించుకోవద్దు. ఇదే దయచేసి అర్థం చేసుకోవాలి భవిష్యత్ దళిత తర దళిత తరాలని చెప్పిండు అంబేద్కర్. కానీ అది పాటిస్తున్నారా? పాటించరు. ఇక్కడ షాపింగ్ షాపింగ్ కాంప్లెక్స్ దగ్గర కూడా గదే. ఎవరైతే బలవంతులు ఉన్నారో, ఆర్థికంగా నిలదొక్కున్నారో, డబ్బు డబ్బు బాగా సంపాదించిన వాళ్ళు ఉన్నారో, వాళ్ళ కష్టపడి కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఏ విధంగా సంపాదించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మాకే కావాలి ఫస్ట్ అంటున్నారు. అందుకోసమే అది పోస్ట్ పోన్ అవుతుంది. ఇక రాజకీయ నాయకుల సంగతి తెలుసు. ఈ దొంగలకి ఏం కావాలి? ఓట్లు కావాలి. ఒకవేళ ఆ దుకాణాలను పంచితే పంచినోడు ఓటేస్తాడా ఓటేడా తర్వాత, కానీ దుకాణం రానోడు ఓటేయడని చెప్పి రాజకీయ దొంగలను భావిస్తున్నారు. అప్పుడు టీఆర్ఎస్ వాడు కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ వాడు కానీ వాళ్ళకు ఓట్ల పిచ్చి. జనం ఎక్కడ తెచ్చినా సరే వీళ్ళకి సంబంధం లేదు, వీళ్ళకి రావాల్సిన ఓట్లు వీళ్ళకి వస్తే చాలు, గంతే, ఏముండదు వీళ్ళకి. చూద్దాం. అదేవిధంగా ఈ షాపింగ్ కాంప్లెక్స్ పక్కనే మిత్రులారా అనేక దుకాణాలు ఉన్నాయి. ఆ పోస్ట్ ఆఫీస్ చుట్టూ కావచ్చు, బస్ స్టాండ్ చుట్టూ కావచ్చు, దుకాణాలను తీసే తీసే దమ్ము ఈ రాజకీయ నాయకులకు ఉందా?
ఆ దుకాణాలతో ట్రాఫిక్ జామ్ అయి మహిళలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, కాలేజీకి సంబంధించిన యువతులు కావచ్చు తీవ్ర అవస్థలు పడుతున్నారు అక్కడ నుంచి పోయి రావాలంటే. కానీ ఎవడన్నా తీసాడా? బస్ స్టాండ్లోకి వెళ్ళాలన్న కష్టమే, పోస్ట్ ఆఫీస్లోకి వెళ్ళాలన్న కష్టమే, కూరగాయల మార్కెట్ వెళ్ళాలన్న కష్టమే. అక్కడ ఉన్నటువంటి ఆ మహబూబ్నగర్ అంటే బస్ స్టాండ్ సమీపంలో ప్రయాణం చేయాలంటేనే అత్యంత రద్దీ ప్రాంతంగా ఈరోజు బస్ స్టాండ్ పరివార పరివాహక ప్రాంతం నెలకొంది. దీనికి కారణం ఏంటంటే ఇష్టానుసారంగా ఫుట్పాత్ల పైన దుకాణాల ఏర్పాటు. ఆ దుకాణాలు చేసే దమ్ము టీఆర్ఎస్ వాళ్ళకుందా, కాంగ్రెస్ వాళ్ళకుందా? లేదు లేదు. ఎందుకంటే వాళ్ళకి కావాలి ఓట్లు. అసలు ఏం జరుగుతుందో చూద్దాం. ప్రారంభించేరా నిరుపయోగంగా ఎస్సీ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం పూర్తయిన పంపిణీకి నోచుకోని పరిస్థితి. ఎనిమిదేళ్లుగా ఎస్సీ నిరుద్యోగుల ఎదురు చూపులు, పంపిణీకి సిద్ధంగా ఉన్న ముప్పై రెండు షాపులు. ఇక స్వయం ఉపాధిలో ఎస్సీ నిరుద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వాలు చేయూతగా నిలుస్తుంటాయి. కొన్ని చోట్ల పట్టణ మండల కేంద్రాల్లో ఎస్సీలకు కాంప్లెక్స్ లో నిర్మించే షాపులు ఇస్తూ ఉపాధి కల్పిస్తుంటారు. దీంతో ఆ కుటుంబాలు స్వయం ఉపాధి పొంది కుటుంబాలను పోషించుకుంటాయి. ఆ కోవలోనే నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలో బస్టాండ్ ఎదురుగా నిర్మించిన ఎస్సీ షాపింగ్ కాంప్లెక్స్ ఎందుకు పనికి రాకుండా మారింది. అందులోని షాపులు పంపిణీకి ముందే నిరుపయోగంగా మారాయి. ముప్పై రెండు షాపుల నిర్మాణాలు పూర్తయి ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్నా పంపిణీకి నోచుకోకపోవడంతో ప్రభుత్వ నిర్లక్ష్యం ప్రభుత్వ లక్ష్యం నీరుగారుతుంది. ఇక ఎస్సీ నిరుద్యోగులు మాత్రం వాటి ప్రారంభానికి ఎదురు చూస్తూనే ఉన్నారు. ఎస్సీ హాస్టల్ స్థలంలో కల్వకుర్తి బస్టాండ్లోని బస్టాండ్ ఎదురుగా కల్వకుర్తి పట్టణంలోని బస్టాండ్ ఎదురుగా శిథిలావస్థలో ఉన్న ఎస్సీ హాస్టల్ను గత పద్దెనిమిది సంవత్సరాల క్రితం తొంభై తొమ్మిది సర్వే నెంబర్లో ఒక ఎకరా స్థలంలో ఎస్సీ వసతి గృహాలను నిర్మించారు. ఆ తర్వాత అప్పటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి చేతుల మీదుగా వసతి గృహాలను ప్రారంభించారు. వృధాగా ఉన్న ఎస్సీ హాస్టల్ స్థలాన్ని ఎస్సీ నిరుద్యోగుల ఉపాధి కల్పన కోసం షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణానికి ఆ స్థలాన్ని ఉపయోగించడానికి అప్పటి కలెక్టర్, ఎమ్మెల్యే నిర్ణయం తీసుకున్నారు. దీంతో ఎస్సీ నిరుద్యోగులు తమకు ఎస్సీ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణాలు చేపట్టాలని, షాపులు కేటాయించాలని డిమాండ్ చేస్తూ వచ్చారు. ఇక ఎస్సీ కార్పొరేషన్ సహకారంతో కల్వకుర్తి పట్టణంలోని బస్టాండ్ ఎదురుగా ఉన్న షాపింగ్ స్థలంలో షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణానికి ఎస్సీ కార్పొరేషన్ నుంచి నిధులు మంజూరయ్యాయి. దీంతో బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంత్రి జూపల్లి కృష్ణారావు, ఎంపీ, ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. దాదాపు కోటి యాభై లక్షలతో ముప్పై రెండు షాపుల నిర్మాణాలు పూర్తయ్యాయి. ఇక పంపిణీ చేస్తేనే ఉపయోగం. కల్వకుర్తి బస్టాండ్ సమీపంలో నిర్మించిన ముప్పై రెండు దుక్ షాపులను ఎస్సీ నిరుద్యోగులకు కేటాయిస్తేనే ఆ కుటుంబాలకు జీవనోపాధి దక్కుతుంది. గత పద్దెనిమిది సంవత్సరాలు షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం కోసం ఎస్సీ నిరుద్యోగులు పోరాటాలు చేశారు. షాపింగ్ కాంప్లెక్స్ లో ముప్పై రెండు షాపులు నిర్మించి దాదాపు ఎనిమిది సంవత్సరాలు పూర్తి కావస్తున్నా నేటికి పంపిణీ చేయకపోవడంతో వయసు కూడా పెరిగిపోతుందని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి నిర్మాణాలు పూర్తయి పంపిణీకి నోచుకోని కాంప్లెక్స్ లోని షాపులను వెంటనే ఎస్సీ నిరుద్యోగులకు పంపిణీ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక డబ్బాలు, కవర్ల షెడ్లతో అడ్డంకులు. S C complex S C shopping complex ముందు కొందరు డబ్బాలు, కవర్లతో దుకాణాలను ఇతరులు వేసుకుని నిర్వహించు నిర్వహించుకుంటున్నారు. దీంతో ప్రధాన రహదారిపై రాకపోకలు సైతం వాహనాలకు, ప్రజలకు తీవ్ర ఆటంకంగా మారింది. షాపింగ్ కాంప్లెక్స్ లో నిరుపయోగ వినియోగంలోకి తెస్తే రోడ్డుపై ట్రాఫిక్ అంతరాయానికి పరిష్కారం దక్కనుంది. ఇక షాపింగ్ కాంప్లెక్స్ పై ఫస్ట్ ఫ్లోర్ నిర్మిస్తే ప్రస్తుతం ఉన్న షాపింగ్ కాంప్లెక్స్ భవనంపై ఫస్ట్ ఫ్లోర్ నిర్మిస్తే మరో ముప్పై రెండు దుకాణాలు అందుబాటులోకి రానున్నాయి. సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రత్యేక చొరవ తీసుకుని నిర్మాణాలు జరిగేలా చూస్తే మరింత మంది ఎస్సీ నిరుద్యోగుల ఉపాధి దక్కనుంది. వ్యాపార కేంద్రంగా విరాజిల్లుతూ విరాజిల్లుతున్న కల్వకుర్తిలో షాపింగ్ కాంప్లెక్స్ ఎస్సీ నిరుద్యోగులకు వరంగా మారనుంది. ఇక కేటాయింపులు లేక ఎస్సీ నిరుద్యోగులకు ఎస్సీ షాపింగ్ కాంప్లెక్స్ లోని దుకాణాలను కేటాయించకపోవడంతో వాటికి వేసిన షట్టర్లు జంగ్ జంగ్ పట్టగా కలర్ తేలిపోయింది. ఎంతో సదుద్దేశంతో నిర్మించిన ఎస్సీ షాపింగ్ కాంప్లెక్స్ లోని దుకాణాలను ఎస్సీ నిరుద్యోగులు కేటాయించకపోవడంతో ప్రభుత్వ లక్ష్యం నీరుగారుతుంది. విలువైన స్థలంలో కోటి యాభై లక్షల రూపాయలు వెచ్చించి నిర్మించిన షాపులను పంపిణీ చేయకపోవడంతో పలువురు ఎస్సీ నిరుద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంట్లో రిపోర్టర్లు కొంతమంది మాకు కావాలి దుకాణం అంటారు, అధికార పార్టీలు మాకు కావాలంటారు, సంఘాల నాయకులు మాకు కావాలంటారు. మీరందరూ పంచుకుంటే పేదోనికి ఒక్క దుకాణాన్ని పోతుందా సార్లు? కాబట్టి దయచేసి పేదోళ్ళకి ఇవ్వండి, ఎందుకంటే మీరు పంచుకు తినడం కాదు. వెంటనే షాపులను కేటాయించాలంటున్నాడు మబ్బు సాయన్న మాదిగా కల్వకుర్తికి సంబంధించి.